ఒక ప్రార్థనా గీతం అనేది చాలా ముఖ్యమైన వాటికి ప్రతిదానికి ఉండడం అనేది నార్మల్. అలాగే మన LIC కూడా ఒక ప్రార్థనా గీతం ఉంది, దాంతో మనం స్టార్ట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ సాంగ్ గురించి మనలో ప్రతి ఒక్కరికి తెలియాలన్నమాట.
योगक्षेमं वहाम्यहम्। आओ प्यारे साथ हमारे, जन सेवा ही किसान सखारे, जन सेवा ही किसान सखारे। सम्यक संचय और निवेशन, जन जन का ही हित संवर्धन।
निगम नीति का उच्च लक्ष्य है व्यक्ति और परिवारोत्थान, लोक हितैषी सेवा दीक्षा, जनमन प्रेरित सतत सुरक्षा।
योगक्षेम ही परम ध्येय है, निगम हमारा प्रिय संस्थान। उठो निगम के सच्चे सेवक, अभिकर्ता जन और प्रबंधक।
बुला रहे हैं कार्य लोक हित, तुम पर निर्भर जन कल्याण।
आओ प्यारे साथ हमारे, जन सेवा ही किसान सकारे, जन सेवा ही किसान सकारे।
రైట్ ఫ్రెండ్స్, ఈరోజు ఇందులో మనలో చాలా మంది ఆనందాల్లో పాలసీ చాలా తక్కువ చేసిన వాళ్ళు లేకుంటే చేయని వాళ్ళు ఎక్కువ ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు మనకు ఆనందం అనేది మన ఫ్యూచర్ సార్. ఇప్పుడున్న సినేరియో చూసుకుంటే కనుక మనకి ప్రతిదీ కూడా ప్రపంచం మొత్తం డిజిటల్ కన్వర్ట్ అవుతుంది, మనం కూడా కన్వర్ట్ కావాల్సిందే. ప్రపంచంలో మార్పు అనేది చాలా సహజం. ఎవరైతే మారుతారో వాళ్ళే మార్కెట్లో ఉంటారు. ఎందుకంటే ఈ రోజున్న ప్రపంచం రేపు ఉండట్లేదు. ప్రతిరోజు కూడా కొత్త కొత్త మార్పులు వస్తున్నాయి. ఎవరైతే మార్పులు తట్టుకుని అనుగుణంగా నిలబడుతున్నారో వాళ్ళే మార్కెట్లో ఉన్నారు. దాంతోపాటు ఫస్ట్ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే అసలు మన LICలో మీకు చెప్పాను నేను, మన ఆనందానికి మనం కన్వర్ట్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే మన ఇన్కమ్ అనేది, మన బిజినెస్ అనేది 3 రెట్లు 4 రెట్లు పెరుగుతుందని నేను మీకు చెప్పాను. అది ఎలా అనేది ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఇది మీరు అబ్జర్వ్ చేయండి ఒకసారి. జనరల్గా అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఏమవుతుందంటే సార్, అసలు ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు మనం నార్మల్గా పాత మోడల్కి వెళ్తే కనుక ఒక పాలసీ మనం కంప్లీట్ చేయడం ఎలా చేస్తున్నాము అది మనం ఒకసారి అబ్జర్వ్ చేయాలి సార్. జనరల్గా ఏం చేస్తాము, ఒక ఏజెంట్ ఏం చేస్తాడు, మార్కెట్లోకి వెళ్ళి ఒక పర్సన్ ఐడెంటిఫై చేసి ఆయనకు ఒక ప్రపోజల్ క్యాన్వాస్ చేస్తాడు, ఒక పాలసీ క్యాన్వాస్ చేస్తాడు. మీ పాప మ్యారేజ్ కనో, లేదా మీ బాబు ఎడ్యుకేషన్ కనో, లేదంటే నువ్వు ఇప్పటికే నీ ఏజ్ 40 దాటింది కాబట్టి ఇంకో 10-15 ఏళ్ళ తర్వాత మనం కష్టపడలేం కాబట్టి అప్పుడు పిల్లల్ని ఆధారపడకుండా ఉండడానికి ప్రతి నెల ఒక 10,000 20,000 పెన్షన్లా కావాలి కదా. ఈ 3 అవసరాల కోసం ప్లాన్ ప్రజెంట్ చేశాడు. ఒక కస్టమర్ ఓకే అన్నాడు, ప్రపోజల్ నింపాడు, డాక్యుమెంట్స్ ఇచ్చాడు, అమౌంట్ ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఏం చేస్తాడు, డాక్యుమెంట్స్ అన్ని కలెక్ట్ చేసుకుంటాడు. ఫస్ట్ స్టెప్లో మనం పర్సన్ కలిసినాము, పాలసీ క్యాన్వాస్ చేసినాం. సెకండ్ టైం, సెకండ్ ఇక్కడ సెకండ్ నెంబర్, థర్డ్ నెంబర్ వచ్చి డాక్యుమెంట్స్ కలెక్ట్ చేసుకున్నాము. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ప్రపోజల్ నింపాము. ఇక్కడ ప్రపోజల్ కొంతమంది నింపడానికి కూడా చాలా టైం తీసుకుంటారు. ఒకరు ఒక రోజు నింపితే, ఒకరు గంట నింపితే, ఒకరు 2 రోజులు, ఒకరు వారం రోజులు నింపే వాళ్ళు కూడా ఉన్నారు. పార్టీ డాక్యుమెంట్స్ మనకు వచ్చేసినాయి, డబ్బులు మనకు వచ్చేసి, అన్ని మనకు వచ్చేసినాయి. కానీ మనము నింపి ఆఫీస్లో కంప్లీట్ చేయడానికి 4-5 రోజులు తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు మన ఏజెంట్ ఫ్రెండ్స్ చాలా మంది. సో అట్లా తర్వాత మనం ఏం చేస్తాం, నింపిన తర్వాత మన ఆఫీస్లో కీయింగ్ చేపిస్తాం. కీయింగ్ చేయించేటప్పుడు కూడా మనకి బ్యాంక్ పాస్బుక్లో నెంబర్ సరిగా లేదు, ఐఎఫ్ఎస్సి కోడ్ సరిగా లేదు, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. ఫోటో ఏమో బ్లాక్ అండ్ వైట్ ఉంది, ఫోటో సరిగా లేదు, ఇవన్నీ వస్తాయి. సో అవన్నీ తీసుకుని అన్ని క్లియర్గా చేసి కీయింగ్ ఇచ్చాం. కీయింగ్ చేసిన తర్వాత మళ్ళీ అండర్ రైటింగ్ చేపిస్తాం. అండర్ రైటర్ ఆ సార్ కూడా చాలా రూల్స్ ఉంటాయి, అన్ని మాట్లాడింది అన్ని అయిన తర్వాత కీయింగ్ అయిన తర్వాత క్యాష్ కౌంటర్లో డబ్బులు కడతాము, రిసిప్ట్ వస్తుంది, blue colour receipt, first premium receipt వస్తుంది, అది తీసుకెళ్ళి కస్టమర్కి ఇస్తాం. తర్వాత మళ్ళీ ఒకవేళ బాండ్ అనేది పోస్ట్ ఇంటికి వస్తుంది, ఆయన తీసుకోకపోతే మళ్ళీ ఆఫీస్కి వస్తుంది, మళ్ళీ ఈ బాండ్ తీసుకెళ్ళి మనం కంప్లీట్ చేయాలి. ఇది జనరల్గా ఒక పాలసీ స్టార్టింగ్ నుంచి ఒక పాలసీ నెంబర్ పడినప్పుడు కంప్లీట్ అయ్యాక ఒక ఏజెంట్ చేసే పనులు జనరల్గా మోస్ట్ ఆఫ్ the time మనం ఇప్పుడు దాకా మనం ఫాలో అయిన ప్రాసెస్ ఇదే. అయితే ఇక్కడ మనం గమనిస్తే ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ యాక్చువల్లీ ఇందులో ఫస్ట్ 1 or 2 steps ఉన్నాయి కదా, ఈ రెండు పనులే క్రియేటివ్ వర్క్స్. కస్టమర్ని కలిసి మన ప్లాన్ ప్రజెంటేషన్ చేసేదే అసలైన వర్క్, దాని నుంచే మనకి అమౌంట్ వచ్చేది. ఈ రిమైనింగ్ పనులు ఉన్నాయి కదా, డాక్యుమెంట్ కలెక్షన్ దగ్గర నుంచి ఇవన్నీ కూడా ఏంటంటే క్లరికల్ పనులు అంటారు. ఇక్కడ మనకి ఇచ్చే డబ్బులు, ఎవరైనా మనకు పే చేసే డబ్బులు దేని మీద డిపెండ్ అయి ఉంటాయి, మనం చేసే వర్క్ యొక్క వాల్యూ మీద డిపెండ్ అయి ఉంటాయి. ఇప్పుడు ఒక చిన్న హాస్పిటల్ ఉందనుకుందాం సార్, ప్రైవేట్ హాస్పిటల్ చిన్నది ఉంది. అందులో ఒక డాక్టర్ గారు ఉన్నారు. డాక్టర్ గారు ఏం చేస్తున్నారు, పొద్దున్నే వచ్చేసి ఆయన కోటు బ్యాగ్ అన్ని పక్కన పెట్టేసి బనీన్ వేసుకొని మొత్తం హాస్పిటల్ మొత్తం తుడిచేస్తున్నారు, అంతా క్లీన్ చేసుకుంటున్నారు. క్లీన్ చేసేసుకొని లోపలికి వెళ్ళి ఫేస్ మళ్ళీ వాటర్తో కడిగేసుకొని సూట్ వేసుకొని వచ్చి డాక్టర్ చైర్లో కూర్చుంటున్నారు.
అంటే కాంపౌండర్ పని ఆయన చేస్తున్నాడు, డాక్టర్ పని ఆయన చేస్తున్నాడు. అట్లాంటి డాక్టర్కి వాల్యూ ఇస్తుందా? ఎవరైనా ఇస్తారా? ఎవరు జనరల్గా ఎవరు. మన ఏజెంట్లు కూడా చేసేది ఇదే మిస్టేక్ చేస్తున్నాం. ఇందులో యాక్చువల్గా ఫస్ట్ 2 స్టెప్లు డాక్టర్ పని, ఈ రిమైనింగ్ పనులన్నీ కూడా ఏంటంటే కాంపౌండర్ పనులు. మనకి డాక్టర్ పని చేస్తే డాక్టర్ ఫీజు వస్తుంది, అందులో మన స్పెషలిస్ట్ అయితే స్పెషలిస్ట్ ఫీజు వస్తుంది. ఒక ఆపరేషన్ చేస్తే లక్షలు తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఈ క్లర్క్ పనులకి క్లర్క్ డబ్బులు వస్తాయి, చిల్లర చిల్లర వదులుతుంది. అయితే ఇక్కడ చూడండి, అంటే డబ్బులు వచ్చే పనులు ఇక్కడ లెక్క క్లియర్గా ఉంది సార్. LIC ఏజెన్సీ కమిషన్ అనేది LIC ఇచ్చేదాన్ని లెక్క క్లియర్గా ఉంది. నువ్వు డాక్టర్ పని చేస్తే డాక్టర్ కమిషన్ ఇస్తా, కాంపౌండర్ పనికి కాంపౌండర్ కమిషన్ ఇస్తా అని ఉంది. మన టైము ఏం చేస్తాం, 80% టైం అంతా డబ్బులు రాని పని, క్లర్క్ పని, కాంపౌండర్ పనికి పెడుతున్నాం ఇన్ని రోజులు. చాలా తక్కువ 20% మాత్రమే కస్టమర్ కలవడానికి, ప్లాన్ చెప్పడానికి వాడుతున్నాం. ఒక రోజు పాలసీ కన్వర్ట్ చేస్తాము, డాక్యుమెంట్స్ తీసుకుని పాలసీ కంప్లీట్ చేయడానికి 2 రోజులు టైం వేస్ట్ చేస్తాం. పార్టీని కలిసి మాట్లాడి ఇవన్నీ తెచ్చుకునే 1 అవర్, పాలసీ కంప్లీట్ చేయడానికి 2 డేస్. ఇప్పుడు మీరు గమనించి ఉంటారు, మన బ్రాంచ్లో చూస్తే చాలా మంది సిఓటి, టీఓటీ, ఎండిఆర్టీ చేసే ఏజెంట్లు అందరూ కూడా ఈ క్లర్క్ కాంపౌండర్ వర్క్ చేయరు. వాళ్ళు ఒక అసిస్టెంట్ పెట్టుకుంటారు, వాళ్ళు పని చేయాలి. వీళ్ళు ఓన్లీ కస్టమర్ని ఐడెంటిఫై చేయాలి, ఎక్కడ పెద్ద కస్టమర్ ఉన్నారు, వాడిని ఎలా డీల్ చేయాలి, త్రూ ఎవరి రిఫరెన్స్ ద్వారా వెళ్ళాలి. వీళ్ళ వర్క్ అంతా దీని మీదే ఉంటుంది. ప్రాస్పెక్టింగ్, క్వాలిటీ ప్రాస్పెక్టింగ్ ఎక్కడ పట్టుకోవాలి, త్రూ ఎవరి ద్వారా వెళ్ళాలి, ఎలా ప్లాన్ ప్రజెంటేషన్ చేయాలి, ఏ ప్లాన్ ప్రజెంటేషన్ చేయాలి, ఇంతవరకు వాళ్ళ ఆలోచన ఉంటుంది. వాళ్ళు ఏం చెప్తారు, ప్లాన్ ప్రజెంటేషన్ అంతా చేసేసినాక మా అసిస్టెంట్ వస్తాడు, మా అసిస్టెంట్ వచ్చి డాక్యుమెంట్స్ అన్ని కలెక్ట్ చేసుకుంటాడు, అన్ని కంప్లీట్ చేసి మీకు బాండ్ తీసుకొచ్చి ఇస్తాడని చెప్పేసి వచ్చేస్తారు వాళ్ళు. మీరు చూడండి, ఏ బ్రాంచ్లో అయినా పొద్దున్న సాయంత్రం దాకా తిరిగే వాళ్ళు నార్మల్ ఏజెంట్స్, వాళ్ళు 10,000 నుంచి 20,000 30,000 కన్నా ఎక్కువ కమిషన్ రాదు. పొద్దున్న సాయంత్రం దాకా ఆఫీస్లో తిరిగే ఏజెంట్. మనం ప్రొఫెషనల్ అంటే ప్రొఫెషనల్లా ఉండాలి. ఇప్పుడు మనం ప్రొఫెషనల్ ఎందుకు కాలేకపోతున్నామంటే మన వర్క్ బట్టే ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తే కనుక అక్కడ 80% మనీ ఉంది, ఇక్కడ 80% టైం మనం స్పెండ్ చేస్తున్నాం, దాంట్లో 20% మనీ ఉంది. డబ్బులు చేసే పనులు చేస్తే డబ్బులు వస్తాయి, డబ్బులు రాని పని చేస్తే డబ్బులు రావు. లెక్క క్లియర్గా ఉంది. మనం ఏం చేస్తున్నాము, డబ్బులు రాని పనులు చేస్తున్నాం పొద్దున్న సాయంత్రం దాకా, డబ్బులు రాలేదని బాధపడుతున్నాం. అయ్యో ఎంత కష్టపడుతున్నా, నాకు క్షణం తీరిక లేదు, కమిషన్ చూస్తే 5,000 10,000 ఉంది, పొద్దున్న సాయంత్రం దాకా LIC పనిలోనే ఉన్నాను నేను. సో ఇక్కడ మిస్టేక్ జరుగుతుంది. అందుకని మన LIC ఈ రోజు ఈ ఆనంద ద్వారా మనకు ఒక అదృష్టం అనేది మనకి LIC అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఏం చేస్తున్నది LIC, నిజానికి క్లర్క్ అవసరమే, కానీ మనం ఇమీడియట్గా క్లర్క్ని పెట్టుకోగలమా? ఇది కూడా క్వశ్చనే. చాలా మంది ఏజెంట్ చెప్పేది ఏంటి, సార్ నేను ఎక్కడ క్లర్క్ని పెట్టుకుంటా సార్, మళ్ళీ ఆఫీస్ పెట్టుకుంటే ఆయనకు 10,000 ఇవ్వాలి, 5,000 ఇవ్వాలి, ఇవన్నీ కష్టం సార్, మళ్ళీ ఆయన చేయడానికి వర్క్ ఉండదు, నాకు వచ్చేది ఎప్పుడో 4-5 పాలసీలు వస్తాయి వారంలో, నాకు అసిస్టెంట్ ఎందుకు సార్, ఇట్లా కూడా ఆలోచించాల్సి చాలా ఉంది. మరి మన ఆలోచనలు ఎదగినంత వరకు మనం బయట కూడా ప్రపంచంలో కూడా ఎదగలేమన్నమాట. మన ఆలోచనలో వైబ్రేషన్ అయ్యి అదే మన విశ్వాన్ని ఆకర్షిస్తూ ఉంటాయి. మన మైండ్లో ఏ ఆలోచనలు నడిస్తే అదే మన విశ్వాన్ని, అంటే మన టీవీ రిమోట్ ఏ నెంబర్ నొక్కితే ఏ ఛానల్ వస్తుందో మన మైండ్ ఏం ఆలోచన చేస్తుందో అదే మనకి ఇస్తుంది విశ్వం అనేది. కొంతమంది ఏంటంటే మనం ఎంత ఎలా సైకలాజికల్గా అయిపోయామంటే ఎవరైనా నింపుతా ఉన్నా కూడా నింపించరు. నేనే నింపాలి సార్, తప్పులు వస్తాయి సార్. ఏమైతే సార్ తప్పులు వస్తే నీ వాల్యూ, నీ టైం వాల్యూ ఎంత, రోడ్డు మీద మామూలుగా రాసి పేపర్ రాసే వాళ్ళు వాల్యూ ఎంత, వాళ్ళ టైం వాల్యూ ఎంత. సో ఇది మనం లెక్కేసుకోవాలి. ఇక్కడ మనం ఆనంద ద్వారా ఏం చేయొచ్చు అంటే 80% టైం అంతా కూడా 10-15 నిమిషాలు కుదించేయచ్చు. నేను చెప్పేది మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఈ డాక్యుమెంట్ కలెక్షన్ దగ్గర నుంచి proposal filling, keying, underwriting, cash కౌంటర్లో డబ్బులు కట్టడం, first premium receipt delivery, bond delivery, ఇవన్నీ కూడా ఆనందాలు 10 నుంచి 15 నిమిషాల్లో మనం కస్టమర్ ముందే కూర్చొని ఒక మొబైల్తో కంప్లీట్ చేసేయచ్చు. అప్పుడు ఏమవుతుంది, మన డైలీ వర్క్లో ఈ 80% టైం అనేది మనకి ఏమవుతుందంటే మిగిలిపోతుంది మనకి. ఈ మిగిలిపోయిన టైంని మనము మార్కెటింగ్కి లేదా కొత్త ప్రాస్పెక్ట్స్ని ఐడెంటిఫై చేయడానికి మనం వాడుకోగలిగితే కనుక సో మన బిజినెస్ అనేది 3 రెట్లు 4 రెట్లు పెరుగుతుంది. ఈ విషయం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అట్లీస్ట్ ఆనంద అనేది గేమ్ చేంజర్. ఎందుకంటే ఇప్పుడు ప్రపంచం మొత్తం మారిపోతుంది. ఎవరైతే మారలేదో వాళ్ళు మార్కెట్లోంచి వాష్ అయిపోవడం అనేది ఖాయం. ఎందుకంటే మనకి ఎగ్జాంపుల్ చాలా ఉన్నాయి. మనకి కొడాక్ కెమెరా అని మన అందరికీ తెలుసు. సుమారుగా ప్రపంచవ్యాప్తంగా 160,000 మంది ఎంప్లాయీస్ ఉండేవాళ్ళు కొడాక్లో. అప్పుడున్న కెమెరాల్లో 85% కెమెరాలు కొడాక్ కంపెనీవే. కానీ ఏమైంది, అది ఒక మొబైల్ ఫోన్ వచ్చిన దానికి కొడాక్ కంపెనీ అనేది వాష్ అవుట్ అయిపోయింది. ఈ ఇంతమంది ఎంప్లాయీస్ కూడా రోడ్డున పడ్డారు. ఆ కంపెనీ కనిపించకుండా పోయింది. ఇట్లాంటి కంపెనీలు చాలా ఉన్నాయి. Nokia, Ambassador car, Dynara TVs, ఇంకా చాలా ఉన్నాయి. హెచ్ఎండి వాచ్, ఇట్లాంటివి చాలా ఉన్నాయి. ఎందుకంటే యాక్చువల్లీ ఇక్కడ మనం ఒకటి గమనించాల్సింది ఏంటంటే ఈ ప్రొడక్ట్స్లో నాణ్యతలో ఎక్కడా లోపం లేదు. నోకియా అంటే నోకియా ఫోన్ ఉంది, కింద పడేసిన పగలదనే పేరుంది దానికి, ఆ క్వాలిటీ కూడా అలాగే ఉంది. కానీ కస్టమర్ దాన్ని వదిలేశాడు. ఎందుకు? ఆయన అవసరాలు మారినాయి, అవసరాలు తగ్గట్టుగా లేదు. ఎంత క్వాలిటీ అయితే నాకు ఎందుకు, నాకు ఉపయోగపడినప్పుడు. సో అట్లాగే ఏం చేశారు, విడిచిపెట్టేశారు. మరి ఇప్పుడు డిజిటల్ అయిపోతుంది కదా, ఈవెన్ ఛాయ్ తాగితే కూడా 5 రూపాయలు డిజిటల్ పేమెంట్ చేస్తున్నాం. అయితే ఎందుకు మనము ఆనంద గురించి ఎక్కువ ఫోకస్ చేయాలంటే ఇప్పుడు కస్టమర్లు డిమాండ్ చేస్తున్నారు. నా కస్టమర్, నా ఏజెంట్ పాతకాలం జనరేషన్ మారిపోయింది సార్. ఇప్పుడు జెన్ జీ వచ్చింది. గత లాస్ట్ 10 years నుంచి జనరేషన్ మారింది. సీనియర్ ఏజెంట్లకు కూడా ప్రాబ్లం అదే. చూడండి, వాళ్ళ లైఫ్స్ తగ్గిపోవడము, మెచ్యూరిటీస్ చాలా అవుతాయి, నెంబర్ ఆఫ్ లైఫ్స్ తగ్గిపోవడము, కొత్త ప్రీమియమ్స్ ఎక్కువ రాకపోవడం, ఇవన్నీ ఎందుకు జరుగుతుందంటే జనరేషన్ మారిపోయింది. వీళ్ళు బాగా వర్క్ చేసింది పాత జనరేషన్తో. అప్పుడేంటంటే మాట మనుషులు ఉంటుండే, కొంచెం రిలేషన్కి ఎక్కువ వాల్యూ ఇచ్చేవాళ్ళు ఉండేది. కాబట్టి వీళ్ళు అడిగితే సార్ అడిగారు కదా తీయకుండా పాలసీ వచ్చే పరిస్థితి ఉండేది ఒకప్పుడు, రెస్పెక్ట్ ఉండేది. ఈ కొత్త జనరేషన్ వాళ్ళకి ఏంటంటే సెంటిమెంట్స్ కొంచెం తగ్గుతాయి. Profit end of the day నా పని అంత ఈజీగా అయింది. ఎందుకంటే ఇప్పుడు అంతా సిస్టమ్ ఎలా ఉందంటే రేటింగ్ మీద ఉంది. ఒక ఏజెంట్ పాలసీ కోసం ఒక కస్టమర్ దగ్గరికి వెళ్తే ఏం చేస్తున్నాడు తెలుసా? కస్టమర్ ముందు ఇలా చూస్తున్నాడు, స్కాన్ చేస్తున్నాడు, దీనికి రేటింగ్ ఎంత ఉంది, వాట్సాప్లో రేటింగ్ ఎంత ఉంది, గూగుల్లో రేటింగ్ ఎంత ఉంది, 2 రేటింగ్ ఉందా, 3 రేటింగ్ ఉందా, 4 రేటింగ్ ఉందా, రివ్యూస్ ఎన్ని వచ్చినాయి, రివ్యూస్ ఎలా ఉన్నాయి, ఈ నాలెడ్జ్ ఈ ఏజెంట్కి నాలెడ్జ్ ఎంత ఉంది అంటే ప్రపంచం మొత్తం మీద రివ్యూస్ మీద నడుస్తుంది. మనకి 2 రేటింగ్ వచ్చిందా, 3 రేటింగ్ వచ్చిందా, 3.5 రేటింగ్ వచ్చిందా అనే దాని మీద మన సక్సెస్ అనేది డిపెండ్ అయి ఉంది ఇప్పుడు. సో కాబట్టి ఏంటంటే మనము ఒక ఏజెంట్గా, ఎందుకంటే కస్టమర్ ఏమనుకుంటున్నాడు, నా ఏజెంట్ నాలెడ్జబుల్ ఉండాలి, నాకు ఎటువంటి ప్రాబ్లం వచ్చినా ఫ్యూచర్లో ఇప్పుడు పాలసీ చేస్తా, ఫ్యూచర్లో అంతా డిజిటల్ అయిపోయింది, ఆన్లైన్లోనే లోన్ అంటే ఆన్లైన్లో పెట్టుకోవాలంట, మెచ్యూరిటీ కూడా ఆన్లైన్లో సబ్మిట్ చేసుకోవాలంట, ఇవన్నీ నా ఏజెంట్ తెలియకపోతే ఈ తిప్పలని నేను ఎక్కడ పడతా. కాబట్టి ఏంటంటే నా ఏజెంట్ కూడా డిజిటల్ ఏజెంట్ ఉండాలని కోరుకుంటున్నాడు. సో ఇక్కడ నెక్స్ట్ చూడండి, ఇక్కడ నేను ఇది ఎందుకు పెట్టానంటే మనం ఆనందానికి మారడం వల్ల ఏంటంటే మనకి నో పేపర్ వర్క్, అంటే ఇక్కడ టైం మిగులుతుందంటే దాని అర్థం మనీ, టైం is money అంటాం మనం. సో టైం మిగులుస్తున్నామంటే మనీ కూడా మిగులుస్తున్నట్టే. ఈ టైంని మనము డబ్బులు వచ్చే వాటికి పెట్టుకుందాం. క్లర్క్ నిజానికి ఏంటంటే మీ ఇంట్లో 10th inter చదివిన పిల్లలకి అప్పచెప్పినా చాలు, ఈ ఆనందాలో పాలసీ కంప్లీట్ చేసే పని చేసేస్తారు, బయట నుంచి ఎవరు రానవసరం లేదు. 10th inter చదివిన అమ్మాయిలు కూడా చేస్తారు, 6th class చదువుకున్న అమ్మాయిలు చాలు, మనం కరెక్ట్గా వాళ్ళకి జస్ట్ ఇలా ఇలా అని చెప్తే రైట్. చూద్దాం ఇంకా ఎందుకు నేను చెప్తున్నానంటే మనకి ఎక్కువ టైం మిగిలింది అనుకోండి, మనం ఎక్కువ పాలసీలు కన్వర్ట్ చేస్తాం. ఎక్కువ పాలసీలు కన్వర్ట్ చేయడం వల్ల మనకు ఉపయోగం ఏంటి, ఎక్కువ మీటింగ్స్ వల్ల మనకి ఎక్కువ ప్రపోజల్స్ వస్తాయి. ఎక్కువ ప్రపోజల్స్ వస్తే ఏంటి దాని అర్థం, ఎక్కువ పాలసీలు వచ్చాయని అర్థం. ఎక్కువ పాలసీలు వస్తే ఎక్కువ కమిషన్ వచ్చిందని అర్థం. అలాగే ఎక్కువ కమిషన్ అంటే అర్థం ఎక్కువ డబ్బులు, ఎక్కువ డబ్బులు అంటే ఎక్కువ హ్యాపీనెస్ అంతే కదా. మనకి ఎంత డబ్బులు ఎక్కువ సంపాదిస్తున్నా దాన్ని బట్టే మన ఇంట్లో హ్యాపీనెస్ అనేది అంత ఉంటుంది. సో కాబట్టి ఏంటంటే మనం ఇక్కడి నుంచి రేపటి నుంచి మనం ఏం పెట్టుకుందామంటే మనం చేసే ప్రతి పనికి ఒక క్వశ్చన్ వేసుకుందాం. ఈ పని నేను చేయాలా, నేను చేయకుండా అవుతుందా, నేను లేకుండా కూడా అయిపోతుందా, ఎంత వస్తుంది. సో ఇట్లాగ మనం ఏంటంటే ప్రతి దానికి మనము ఒకసారి మనం రేపటి నుంచి ఏం చేద్దామంటే మనం ప్రామిస్ చేసుకుందాం, డబ్బులు వచ్చే పనికి ఎక్కువ టైం ఇద్దాం. డబ్బులు రాని పనులు క్లరికల్ వర్క్ ఆఫీస్లో నొప్పి నొప్పి అంత నెగిటివ్ ఉంటుంది, వెళ్తే మన బుర్ర ఖరాబ్ చేసే వాళ్ళే ఉంటారు. సో కాబట్టి ఏంటంటే ఆఫీస్కి వెళ్లకుండా మనము ఇంట్లోనే పాలసీలు కంప్లీట్ చేసుకునే అవకాశం వచ్చింది. ఆనందం అంటే ఏం లేదు, ఇక్కడ దాని వైబ్రేషన్ కూడా మీకు గుర్తుండాలి, తెలియాలి, రాసుకోవాలి. ఎందుకంటే ఆనందాలో చేద్దామని ఎవరైనా అన్నారనుకో, కస్టమర్ ఆనందం అంటే ఏంటి సార్ అంటాడు. సో మీకు తెలియాలి కదా. దానికోసం ఏంటంటే ఆనందం అంటే ఏం లేదు, Atmanirbhar agent new business digi app దాని పేరు.
మీరు గూగుల్లో కొట్టినా కూడా వస్తుంది. రైట్. ఇంకా తర్వాత చూస్తే ఇది ఎందుకంటే చాలా సింపుల్ ఉంటుంది, ఈజీ ఉంటుంది, చాలా ఫాస్ట్గా కూడా చేయొచ్చు. అది కూడా మనం చేసి చూద్దాం. అన్నిటికంటే ఇంపార్టెంట్ ఈ ఆనందం అనేది ఒక బ్లెస్సింగ్. ఎలా అంటే మనం వర్క్ ఫ్రమ్ హోమ్ లాగా ఇంట్లో లేడీస్ ఉన్నా కానీ వాళ్ళకు కూడా మనం ఈ వర్క్ అప్ చెప్పి మనము డబుల్ ఇన్కమ్ కూడా చేసుకోవచ్చు మన ఫ్యామిలీలో. అంటే లేడీస్ కూడా ఇంట్లో ఉండి చేసుకోగలుగుతారు కాబట్టి ఆనందం అలవాటు అయితే ఇది. సో అలాగే మనకి 24/7 మనం ఆన్ డ్యూటీలో ఉండొచ్చు. క్యాష్ కౌంటర్ టెన్షన్ లేదు. మనం ప్రపోజల్ తీసుకొస్తాము, అక్కడ 3:45 అయిపోయింది, 4:45 అయిపోయింది, 4:30 అయిపోయింది, క్యాష్ కౌంటర్ టైం అయిపోతుంది. అక్కడ చెప్పావా ఇక్కడ చెప్పావా, నేను సార్ నేను ఒక ప్రపోజల్ సార్ ఒక 5 నిమిషాలు ఆగాను సార్, ఈ రిక్వెస్ట్ అన్నీ అవసరం లేదు, నొప్పి నొప్పులు ఏమీ అవసరం లేదు. మొబైల్లోనే మనము BOC generate చేసేసుకుని తర్వాత నెమ్మదిగా నెంబర్ ఇప్పించుకోవచ్చు ఆఫీస్లో. అది కూడా మనం చూద్దాం. ఇంకోటి ఏంటంటే ఇది ఆనందానికి మాట వల్ల మనకు బెస్ట్ ఉపయోగం ఏంటంటే ఎనీవేర్ ఎనీ టైం, ఎనీ టైంతో పాటు ఎనీవేర్ కూడా మనం పాలసీ కంప్లీట్ చేయొచ్చు. ఈవెన్ బొంబాయిలో కస్టమర్ ఉన్నాడు, మనము హైదరాబాద్లో నుండి బొంబాయిలో ఉన్న ఆయన పాలసీ మనం కంప్లీట్ చేయొచ్చు, చాలా ఈజీగా కంప్లీట్ చేయొచ్చు. చిన్న చిన్న రిక్వైర్మెంట్స్, జస్ట్ ఆధార్ కార్డ్ నాకు వాట్సాప్ చేయమని చెప్తాం, కొన్ని డీటెయిల్స్ అడుగుతాము, దాంతోపాటుగా నీకు ఒక 2-3 ఓటీపీలు వస్తాయి, ఓటీపీలు చెప్పు, అంతే కథం, సింపుల్ పని. అది ఎలాగో కూడా చూద్దాం. ఇక్కడ ఎట్లా అంటే సార్ ఎందుకని ఇవన్నీ మనం మాట్లాడుకోవాల్సి వస్తుందంటే బలమైన ఎందుకు అనేది లేదనుకోండి మనకి ఎలా అనేది తెలియదు. ఇన్ని రోజులు మన ఆనందానికి ఎందుకు అడాప్ట్ కాలేదో చాలా మంది అంటే కనుక మనకి ఈ ఆనందాకి నేను మస్ట్ అండ్ షుడ్గా ఎందుకు పోవాలి అనేది నా మైండ్లో లేదు. అంటే మనం ఏంటంటే ఇప్పుడు ఆల్ ఇండియాలో ఎక్కడున్నా కూడా, అంటే ఎన్ఆర్ఐలకు మనం దీంతో చేయలేము, ఆనందాలో చేయలేము. సో మనము ఇండియాలో ఎక్కడున్నా ఎనీవేర్ ఎక్కడున్నా కానీ మనము త్రూ మొబైల్ ద్వారా డైరెక్ట్గా కంప్లీట్ చేసుకోగలుగుతున్నాము ఆనంద వల్ల. ఇక్కడ ఇంకొక ఉపయోగం ఏంటంటే మనము కాంటాక్ట్ లెస్ అంటే బాండ్ డెలివరీ కూడా మనం పోనవసరం లేదు, డైరెక్ట్గా వెళ్ళిపోతుంది అనమాట. ఇంకోటి మన సోషల్ డిస్టెన్స్ ఇది ప్రాబ్లం కూడా ఉండదు. హ్యాపీగా కొంతమందికి బయటికి వెళ్ళడం, ఇప్పుడు సమ్మర్లో బాగా వేడిగా ఉంది, ఎండకు బయటకు పోలేకపోతున్నాం, లేదా పెద్ద వర్షాలు, వర్షాకాలంలో ఉన్నాం. ఇన్ని రోజులు మనకి ఏంటంటే సగం రోజులే మన చేతిలో ఉన్నాయి, ఎండాకాలం మన చేతిలో లేదు, మనం పోలేము, ఎవరిని కలవలేము, సంతకాలు కూడా తెచ్చుకోలేము, వర్షాకాలం పోలేము. కానీ ఈ ఆనంద ద్వారా 365 డేస్ కూడా మనం వర్కింగ్ డేస్ కిందే హ్యాపీగా ఇంట్లో ఉండి చేసుకోవచ్చు. ఎండాకాలం వానాకాలం సమస్యలు మనకు లేవు, చలికాలం కూడా మనం చేయొచ్చు. ఆయన ఆ ఇంట్లో ఉంటాడు, మనం మన ఇంట్లో ఉంటాం, కానీ పాలసీ నెంబర్ పడిపోతుంది. సో ఇంకొకటి ఏంటంటే అన్నిటికంటే ఇందులో ఇంపార్టెంట్ ట్రాన్స్పరెన్సీ అనేది మనకి ఆనంద ద్వారా దొరుకుతుంది. ఎలా అంటే మీరు చూడండి, మనము పాలసీ డీటెయిల్స్ అన్ని ఇచ్చేసిన తర్వాత కస్టమర్ దాన్ని వ్యాలిడేట్ చేస్తాడు. వ్యాలిడేట్ చేసేటప్పుడు ఈ మనం నింపిన డీటెయిల్స్ అన్ని కూడా కస్టమర్ ఒకసారి చెక్ చేసుకోవడానికి ఉంటుంది. రేపు పొద్దున ఏంటంటే నేను నా అడ్రస్ తప్పు వచ్చింది, నా పేరు మా ఫాదర్ పేరు తప్పు వచ్చింది, ఈ కంప్లైంట్స్ మనకు తక్కువ వస్తాయి. ఎందుకంటే ఒకసారి చెక్ చేసుకుని ప్రొసీడ్ చేసుకొని కూడా మన కస్టమర్కి చెప్పచ్చు. ఎందుకంటే ఆయనకి వెళ్ళిన లింక్లో వ్యూ ప్రపోజల్ కూడా ఉంటుంది, మనం చేసేది ఏమైనా కరెక్షన్స్ ఉన్నా కూడా ఆయన చేసుకోగలుగుతాడు. సో కాబట్టి ఏంటంటే మనం ఏమి నింపాము, ఏం రాసాము, ఇన్కమ్ ఏం రాసాము, హెల్త్ డీటెయిల్స్ ఏం రాసాము అన్నీ కూడా కస్టమర్ కూడా చూసుకోగలుగుతాడు. ఇంకోటి అన్నిటికంటే ఇంపార్టెంట్ ప్రైవసీ.
ఇది చాలా క్రూషియల్ ఇప్పుడు ప్రజెంట్. ఎందుకు ప్రైవసీ అనేది గురించి నేను చెప్తున్నానంటే, మన పాలసీ ఆనందాలో కంప్లీట్ అయిపోతుంది, ప్రపోజల్ ఫామ్ ఆఫీస్లో ఉండదు. ఇప్పుడు లేదు కానీ అంటే కొన్ని కొన్ని విన్నా నేను, కొన్ని కొన్ని చోట్ల ఇట్లా జరిగాయని. అది ఏమవుతుందంటే ఒకసారి మన ఆఫీస్లో ప్రపోజల్ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఒక పెద్ద ప్రపోజల్ వచ్చింది అనుకోండి, ఆ ప్రపోజల్ డబ్బాలో వేస్తారు, అది అలా లేదంటే ఆ టేబుల్లో అలా పైనే ఉంటుంది. ఇప్పుడు నేను ఒకసారి ఒక కస్టమర్ క్యాన్వాస్ చేసి మంచి పాలసీ కంప్లీట్ చేశాను, ఆ ప్రపోజల్ అక్కడే ఉంది. మళ్ళీ నేను చేపించిన ఆయనకు క్లోజ్ ఫ్రెండ్ ఏజెంట్ ఉన్నాడు, కానీ ఆయన ఎప్పుడు జీవితంలో ఆయన పాలసీ అడగలేదు. నేను కస్టమర్ క్యాన్వాస్ చేసి పాలసీ కంప్లీట్ చేశాను. ఆయన ఆఫీస్కి వచ్చినప్పుడు ఒకరోజు నా ఫోటో కనపడింది. అరే ఈ నా క్లోజ్ ఫ్రెండ్, నా చిన్నప్పటి నుంచి, నాకు 5వ తరగతి నుంచి నాతో క్లాస్మేట్, నాకు చేయకుండా వాడికి ఎందుకు చేశాడు? వెంటనే ఫోను, అరే నువ్వు పాలసీ చేసావా? అరే నేనున్నాను కదా ఏజెంట్, మరి ఇన్ని రోజులు నన్ను అడగలేదు కదా ఒకసారి కూడా పాలసీ ఇమ్మని అంటే, కాదు ఏం కాదులే, పాలసీ బాండ్ వచ్చినా కూడా ఇప్పుడు సైలెంట్గా ఉండు, బాండ్ వచ్చినా కూడా ఇప్పుడు అంతకుముందు 15 రోజులు ఉండేది కూలింగ్ ఆఫ్ టైం, ఇప్పుడు నెల రోజులు కూలింగ్ ఆఫ్ ఉంది. ఈ నెల రోజులు మళ్ళీ అయినా పాలసీ మంచిది కాదు, ఇది క్లోజ్ చేసేద్దాం, నీకు మంచి పాలసీ నేను ఇస్తా, నువ్వు సగం డబ్బులు ఇయ్యి, సగం డబ్బులు నేను ఇస్తా. ఇలాంటివి కూడా కథలు విన్నా నేను, ఇలా ఇలా జరుగుతాయని. అంటే ఈ రోజుల్లో పాలసీ ప్రైవసీ కూడా చాలా ఇంపార్టెంట్. అది ఎంతవరకు నిజమో తెలియదు కానీ ఒకటి చాలా పెద్ద పాలసీ సుమారుగా 100 crores ఎంతో నేను విన్నాను. ఆ పాలసీ ఒక క్యాండిడేట్ కంప్లీట్ చేశారంట, ఇచ్చారంట, నెంబర్ పడింది. నెంబర్ పడిన తర్వాత ఈ ఏజెంట్ ఏం చేశాడు, సోషల్ మీడియాలో పెట్టాడు, ఇట్లా నేను ఇంత కంప్లీట్ చేశానని. అది ఆ సర్క్యులర్ అయిపోయింది బాగా, అక్కడ ఇక్కడ ఇక్కడ బాగా అందరికీ తెలిసిపోయి, ఇంక ఈయన తెలిసిన ఏజెంట్లు అందరూ అట్లా ఇట్లా ఇచ్చో అట్లా ఇట్లా ఇచ్చో మొత్తం ఆ కస్టమర్ డిసప్పాయింట్ అయ్యాడు. కొంతమంది కస్టమర్లకి జనాలకి ఎవరికి తెలియకూడదు అనుకుంటారు, నేను ఇచ్చిన పాలసీ ఇంతమంది పబ్లిసిటీ చేస్తావా నువ్వు, నేను ఏదో సీక్రెట్గా చేశాను నీకు, నువ్వు ఫ్రెండే కాబట్టి పెద్ద పాలసీ తీసుకోవాలని, నువ్వు అందరికీ చాటింపు చేసావు కాబట్టి నేను పాలసీ కూలింగ్ ఆఫ్ చేసుకున్నాడంట. సో కాబట్టి ఈ రోజుల్లో ప్రైవసీ కూడా చాలా ఇంపార్టెంట్ సార్. మనం చేసే పాలసీలు పక్క ఏజెంట్కి తెలియకూడదు అనే అవసరం కూడా ఉంది. పక్క ఏజెంట్ విషయం ఓకే, ఇంట్లో కొంతమందికి ఎట్లా అంటే నా పాలసీ మా ఇంట్లో చుట్టాలకి బంధువులకి తెలియకూడదని నేను కూడా కోరుకుంటాను. సో ఈ రోజుల్లో ప్రైవసీ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఈ ప్రైవసీ అనేది ఆనంద ద్వారా మనకి 100% దొరుకుతుంది. ఎందుకంటే ఎవరికి ప్రపోజల్ ఉండదు, బాండ్ డైరెక్ట్ ఆయనకి రిజిస్టర్ పోస్ట్ వస్తుంది, తీసుకుని ఇంట్లో పెట్టుకుంటాడు అంతే. రైట్, మనకు కూడా చాలా స్ట్రైన్ తగ్గిపోతుంది. ఎందుకు నో పేపర్ రాసేది, ప్రపోజల్ నింపలేదు, ఫోటో కోసం మనం స్టూడియోల చుట్టూ తిరగని అవసరం లేదు. ఇవన్నీ కూడా మనకి తగ్గేయంటే ఆటోమేటిక్ డబ్బు కూడా మనకి సేవ్ అయిపోతుంది. అయితే మనకు ఒక డౌట్ సార్, ఇదంతా నేను ఎప్పుడు కూడా మొబైల్లోనే ఎప్పుడు యూట్యూబ్ వీడియో కూడా నేను సరిగా చూడను, నాకేం తెలియదు సార్, నేను ఆపరేట్ చేయలేను సార్, ఇలా కొంతమందికి ఉండొచ్చు. కానీ ఏమీ లేదు సార్, ఒక్కసారి మనం అనుకుంటే ఏదైనా నిజమే. అంటే ఇక్కడ రెండు సార్, మనము చేయగలము అనుకున్నా నిజమే, చేయలేము అనుకున్నా కూడా నిజమే. ఎందుకంటే ఏదైనా నిజమే, నా వల్ల అవుతుంది అన్నా నిజమే, నా వల్ల కాదు అనుకున్నా నిజమే. మనం ఏమనుకుంటున్నాం అనేది మ్యాటర్. సో కాబట్టి మీరు ఇది చేయగలం అనుకుంటే ఈజీ సార్. ప్రపోజల్ పెన్నతో ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ రాయగలిగిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ ఆనంద పాలసీ చాలా ఈజీగా చేయగలుగుతారు.
రైట్. అయితే ఇక్కడ ఏంటంటే మనకి ఇందులో ఆనంద పాలసీ అనేది ఏంటంటే కన్సిస్టెన్సీగా ఒక కనీసం 5-6 పాలసీ చేస్తున్నప్పుడు మీకు అలవాటు అవుతుంది. ఆనందానే కాదు, ఎనీ బిజినెస్ ఏదైనా కన్సిస్టెన్సీకి రిపీటెడ్గా పని చేస్తే అది ఈజీ అయిపోతుంది. ముందు మనకి నిజానికి ఫస్ట్లో సైకిల్ తొక్కడం కూడా చాలా భయం అనిపించేది, 2-3 సార్లు పడి ఉంటాం తొక్కేటప్పుడు. కానీ ఒక్కసారి సైకిల్ తొక్కడం అలవాటు అయినాక కళ్ళు మూసుకుని కూడా సైకిల్ తొక్కుతాం. ఇదేంటంటే ఏదైనా కొత్త పని చేసేటప్పుడు మనం ఆల్రెడీ ఒక మైండ్ ఒక కంఫర్ట్ జోన్లో ఉంటుంది కాబట్టి కొత్త పని నేర్చుకోవడానికి కొంచెం సతాయిస్తుంది మనల్ని. దానికి మనం సర్ది చెప్పి లేదు ఇలాగే ఉంది, ఇది ఇలాగే ఉంది, మనం నచ్చిన పని చేయడం కాదు, మనకు ఉపయోగ పని చేయాలని మన మైండ్కి సర్ది చెప్పుకొని మనం ముందుకు పోయామనుకోండి ఆనందం కూడా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ చూడండి, if there is a no struggle there is no progress. మన కష్టం లేకపోతే అక్కడ ప్రోగ్రెస్ కూడా లేనట్టే లైఫ్లో. మనము కష్టాలు ఉన్నాయి, క్వశ్చన్స్ వస్తున్నాయి, డౌట్స్ వస్తున్నాయి అంటే మనం ఎదుగుతున్నామని లెక్క. అలాగే మనము చూసే వాళ్ళగా ఆలోచించే వాళ్ళ కాకుండా చేసే వాళ్ళగా మారదాం, ప్రాక్టికల్గా చేద్దాం, స్టార్ట్ చేద్దాం. ఈ రోజే మంచి టైం మంచి టైం మనకి. ఈ సెషన్ అయ్యేటప్పటికి మీరు ఆనందం అంటే ఏం లేదు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ప్రపంచం మొత్తం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి చేంజ్ అవుతుంది, LIC కూడా చేంజ్ అవుతుంది. సో కాబట్టి ఏంటంటే మీకు thanks ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని మీకు అర్థమవుతుంది ఈ సెషన్ కంప్లీట్ అయ్యేటప్పటికి. మనం ఏంటంటే రియల్గా ఆనందంలోకి వెళ్దాం.